Tirupati Gangamma Jatara ఇది దేశంలోనే చాలా ప్రసిద్ధి చెందింది. ఈ జాతరలో చాలా మంది స్థానికులు, స్థానికేతరులు పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. అసలు ఈ గంగమ్మ జాతర జరిపేందుకు కారణమేంటి? ఎన్ని రోజుల పాటు ఈ జాతర సాగుతుంది? ఈ జాతరలోని ప్రత్యేకతలు, విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ జాతర అనగానే వివిధ రకాల వేషాలు వేసుకున్న స్థానిక ప్రజలు రోడ్లపై తిరుగుతూ కనిపిస్తారు. చిన్న పెద్ద, ముసలి ముతక అన్న తారతమ్యం లేకుండా పాల్గొంటారు. ముఖ్యంగా మహిళలు అమ్మవారికి వివిధ రకాల వంటలను నివేదనగా తీసుకువెళ్లి సమర్పిస్తారు. ఈ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు 900 ఏళ్ల నాటి చరిత్ర ఉన్నట్లు చెబుతున్నారు కొందరు పండితులు. తిరుపతి కొండపైన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు కొలువు తీరితే ఆయన చెల్లెలుగా కొండ కింద వెలసి తిరుపతి నగరాన్ని కాపాడుతూ వస్తుంది. తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ జాతరను జానపద పండుగగా కూడా చెప్తారు స్థానికులు. ఇది ప్రతి సంవత్సరం మే మొదటి మంగళవారం నుంచి ప్రారంభమై రెండవ మంగళవారం వరకు జరుగుతుంది. ఈ పండుగను 8 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు స్థానికులు. గంగమ్మ జాతరలో కేవలం తిరుపతిలోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల జిల్లాలు, ఇతర రాష్ట్రాల వారు కూడా పాల్గొంటారు. తిరుపతి ప్రజలు తమ ప్రాంత గ్రామ దేవతగా భావించి కష్టాల నుంచి, దుష్ట శక్తుల నుంచి రక్షించే దేవతగా భావిస్తారు. తిరుపతి గంగమ్మ జాతర ఈ ఏడాది మే 6 నుండి 13వ తారీఖు వరకు జరుగుతుంది. ప్రధాన పండుగ మే 13న నిర్వహిస్తారు. తిరుపతి నగరానికి తూర్పు దిక్కున ఉన్న తాతయ్యగుంట గంగమ్మ ఆలయానికి పురాణ చరిత్రే ఉంది. ఒకప్పుడు తిరుపతి దాని చుట్టుపక్కల ప్రాంతాలను పాలెగాళ్లు పాలించేవారు. వారు స్థానిక ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసేవారు. ముఖ్యంగా మహిళలు, యువతలపై వేధింపులకు పాల్పడేవారు. ఇలా అనేక సంవత్సరాల పాటు తిరుపతి నగర ప్రజలు అవస్థలు పడ్డారు. ఈ బాధ నుంచి తమకు విముక్తి కలిగించమని అందరి దేవుళ్లకు ప్రార్థిస్తారు నగరవాసులు. ఆ సమయంలోనే అవిలాల గ్రామంలో ఒక ఆడబిడ్డ జన్మించింది. షోడశ కళతో ఉన్న అమ్మవారి రూపాన్ని చూసి ఆ పాలెగాడు బలాత్కరించే ప్రయత్నం చేస్తాడు. అమ్మవారికి హాని తలపెట్టేందుకు ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలో గంగమ్మ తన శక్తిని పాలెగాడికి చూపిస్తుంది. అమ్మవారి ఆగ్రహానికి గురైన పాలెగాడు తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. నగర శివార్లలో దాచిపెట్టుకునే ప్రయత్నం చేస్తాడు. ఎలాగైనా పాలెగాడిని అంతం చేయాలని సంకల్పించిన గంగమ్మ రోజుకో మారువేషంలో తిరుపతి నగరం మొత్తం తిరుగుతూ ఉండేది. గంగమ్మ శక్తిని గ్రహించిన పాలెగాడు బయటకు రాలేదు. తన తప్పును పాలెగాడు తెలుసుకుని దొర వద్దకు వెళ్లి అసలు విషయం చెప్పేందుకు సిద్ధమవుతాడు. ఈ విషయం గ్రహించిన అమ్మవారు తానే దొరవేషాన్ని ధరిస్తుంది. అమ్మవారు దొరవేషంలో ఉన్న సంగతి తెలియని పాలెగాడు తన తప్పు చెప్పేందుకు అమ్మవారి ముందుకొస్తాడు. దుష్ట శిక్షణ చేసేందుకు పుట్టిన గంగమ్మ పాలెగాడి తల నరికి నగరవాసులకు ధైర్యాన్ని, ఆనందాన్ని కలిగించింది. ఉగ్రరూపం దాల్చిన శక్తి స్వరూపిణి శాంతింపజేసే క్రమంలో గ్రామస్తులు అమ్మవారికి పొంగళ్లు, పెరగన్నాలు నివేదన చేస్తారు. అలా ఈ సంప్రదాయం నేటికీ కొనసాగుతూ వస్తుంది. అదే గంగమ్మ వివిధ వేషాలు ధరించినందున స్థానికులు కూడా ప్రతి ఏటా ఇలా రకరకాల వేషధారణల్లో అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు.
ఉత్సవ కార్యక్రమాల విషయానికొస్తే జాతర ప్రారంభం రోజు చాటింపు ఉంటుంది. 6వ తేదీ మంగళవారం రాత్రి పురుషులు డప్పు కొడుతూ జాతరకు సంబంధించిన ప్రచారం చేస్తారు. దీన్ని దండోరా లేదా చాటింపు అని కూడా అంటారు. నేటి నుంచి జాతర ప్రారంభమైందని ముగిసే వరకు స్థానికులు ఎవరూ నగరాన్ని విడిచి వెళ్లొద్దని సూచించారు. చాటింపు తర్వాత రోజు బుధవారం స్థానికులు తమ శరీరాలకు తెల్లని రంగు పూసుకుని మెడలో రెల్లకాయల దండలు ధరిస్తారు. వేపాకు కొమ్మలను నడుము చుట్టుకుంటారు. అదే వేషధారణలో అమ్మవారి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత ధరించిన వేపాకులు దండలు వదిలేస్తారు. దీన్ని బైరాగి వేషం అని చెప్తుంటారు. గురువారం భక్తులు తమ శరీరాలకు కుంకుమ లేదా ఎరుపు రంగును పూసుకుని తలకు రిబ్బన్లు కట్టుకుని అమ్మవారిని దర్శిస్తారు. దీన్ని బండ వేషం అంటారు. శుక్రవారం తోటి వేషాన్ని ధరిస్తారు. ఈ వేషంలో భక్తులు తమ శరీరంపై నల్లని బొగ్గును పూసుకుని వేపాకులతో చేసిన దండలు మెడలో ధరించి గంగమ్మ తల్లిని దర్శనం చేసుకుంటారు. ఇక శుక్రవారం దొరవేషాన్ని ధరించిన భక్తులు పురవీధుల గుండా ఊరేగింపుగా వస్తారు. ఒంటి నిండా చందనాన్ని పూసుకుని నడుముకు వేపాకులు చుట్టుకుని నిమ్మకాయ దండలు మెడలో వేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటారు. శనివారం మాతంగి వేషాన్ని వేసుకుంటారు. దీనికి ఒక బలమైన కారణం ఉంది. నగర ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన పాలెగాడిని దొరవేషంలో వచ్చి హతమారుస్తుంది. ఆ తర్వాత అతని భార్యను మాతంగి వేషంలో ఓదార్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఆదివారం భక్తులు తమ శరీరానికి తెల్లని సున్నాన్ని పూసుకుని అక్కడక్కడా బొగ్గు లేదా కాటుకతో నల్లని చుక్కలు పెట్టుకుంటారు. ఆ తర్వాత సున్నపు కుండలను తలపై ఉంచి ఆలయానికి వెళ్లి 3 ప్రదక్షిణలు చేస్తారు. గ్రామదేవత దర్శనం చేసుకున్న తర్వాత ఆ కుండను అక్కడే వదిలేస్తారు. ఇక సోమవారం చివరి రోజు గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆలయానికి లక్షలాది మంది భక్తులు చేరుకుని గంగమ్మకు పొంగళ్లు నివేదిస్తారు. అలాగే వెదురు కర్రలతో చేసిన గోపురం లాంటి ప్రత్యేకమైన వస్తువును శరీరంపై పెట్టుకుని ఆలయానికి వస్తారు. దీన్ని సప్పరాలు సమర్పణ అంటారు. అమ్మవారి దర్శనం అనంతరం రాగంబలి, పెరగన్నం భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడితో గంగమ్మ జాతర పూర్తవుతుంది. అయితే ఈ జాతరలోని చివరి ఘట్టం మంగళవారం అర్ధరాత్రి తర్వాత ముగుస్తుంది. దీన్ని విశ్వరూపం లేదా చెంప తొలగింపు అంటారు. జాతర ప్రారంభమయ్యే రోజు ఆలయం ముందు ప్రతిష్ఠించిన గంగమ్మ మట్టి విగ్రహాన్ని తొలగించి అందులోని మట్టిని భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ మట్టిలో అనంతమైన శక్తుందని నగరవాసులు విశ్వసిస్తారు. ఈ కృతువుతో 7 రోజుల తాతయ్యగుంట గంగమ్మ జాతర ముగుస్తుంది. ఈ గంగమ్మ జాతరలో కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. స్త్రీలు ఆలయంలో బియ్యం, పెసలు, చక్కెరతో చేసిన పొంగల్ను దేవతకు నైవేద్యంగా పెడతారు. అలాగే మహిళలు తమ ఇళ్ల వద్ద నుండి ఆలయానికి మోకాళ్లపై నడవటం అనే సాంప్రదాయం ఇక్కడ అనాదిగా వస్తుంది. ఈ క్రమంలో కొబ్బరికాయలను కొడుతూ తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. జంతు బలులు నిషేధమున్నప్పటికీ ఆలయంలో ఒకచోట మేకలు, కోళ్లను అమ్మవారికి బలిగా సమర్పిస్తారు. అంతేకాకుండా ఆలయం బయట విశ్వరూపం స్తంభాన్ని ఏర్పాటు చేసి ఊరేగింపు చేస్తారు. ఇలా తిరుపతిలోని స్థానికులు తమ ఊరి సాంప్రదాయాలు, కట్టుబాట్లను అనుసరిస్తూ ఎంతో గొప్పగా గంగమ్మ జాతరను జరుపుకుంటారు.